Hi friends, welcome back to our channel flavour station and vlogs. Today మన రెసిపీ వచ్చేసి గోంగూర చట్నీ. నేను పెద్ద 3 కట్టలు గోంగూర తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి 70 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. కొంచెం వీటి వేగిన తర్వాత ఇందులోనే 10 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ బౌల్లోనికి తీసుకొని కచ్చాబచ్చాగా దీనిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న గోంగూరను 2 టైమ్స్ వాటర్లో శుభ్రంగా కడిగి దానిని ఆయిల్లో వేసుకొని అది దగ్గరికి అయ్యేంత వరకు వేయించుతూ ఉండాలి. లోని వాటర్ అంతా ఇనికిపోయి ఇది దగ్గరికి కావడానికి కొంత టైం పడుతుంది. తర్వాత ఇందులో నానబెట్టుకున్న చింతపండును వేసి బాగా కలపాలి. ఇది పూర్తిగా దగ్గరికి పడేంత వరకు ఉంచి చల్లారనివ్వాలి. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి మన చల్లగూరను వేసి ఇందులో టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసి, నేను 3 స్పూన్స్ వేసినాను, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. వేసి దీనిని కచాబచాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి, కరివేరమ్మలు వేసి వేయించుకోవాలి. వేయించిన పోపులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్టును వేసి బాగా కలపాలి. ఇది దగ్గరికి పడేంత వరకు సిమ్ములో పెట్టి వేయించుతూనే ఉండాలి. ఇది పూర్తిగా దగ్గరికి పడి నూనె పైకి తేలేంత వరకు సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోనికి తీసుకొని అందులో మీకు కావలసినంత ఉంచుకొని మిగిలినది ఎయిర్ టైట్ బాక్స్లో ఉంటే గోంగూర పచ్చడి 2 మంత్స్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీరు తీసి పెట్టుకున్న గోంగూర పచ్చళ్ళలో ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్. అన్ని రెసిపీస్ కోసం please subscribe flavour station and vlogs.